మనిషి మరణించిన తర్వాత ఆ మనిషికి నరకం ఉంది. ఈ నరకం నుంచి తప్పించగలిగిన వాడు యేసుక్రీస్తు మాత్రమే. ఆయన రక్తము ద్వారానే మనకు విమోచన, విడుదల లభిస్తుంది. యేసుక్రీస్తు నీ తరపున నా తరపున కానీ మరణించకపోతే ఉగ్రత తప్పించబడవు. అర్థమయ్యే రీతిగా చెప్తున్నాను. ఒకళ్ళు పడవలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. అలా పడవలో ప్రయాణం చేస్తూ ప్రయాణం చేస్తూ వెళ్తూ ఉంది పడవ. పడవ సముద్రం మధ్యలోకి వెళ్ళిపోయిన తర్వాత పడవకి ఒక బెజ్జం పడింది. ఆ బెజ్జం పడి నీళ్ళన్నీ పడవలోకి వస్తున్నాయి. నీళ్ళన్నీ పడవలోకి వస్తున్నప్పుడు ఆ పడవలో ఉన్న వాళ్ళందరూ రక్షించబడాలంటే వారి తరపున ఎవరో ఒక వ్యక్తి ఆ ఎక్కడి నుంచి అయితే నీళ్ళు వస్తున్నాయో, ఎక్కడైతే రంధ్రం పడిందో ఆ రంధ్రానికి అడ్డంగా ఒక వ్యక్తి ఒకవేళ అడ్డుపడినట్లయితే నీళ్లు పైకి రాకుండా ఆ పడవలో ఉన్న వాళ్ళందరూ బ్రతుకుతారు. అయితే కొంతమంది చెప్తున్నారు, అయ్యా ఎవరైనా మీలో త్యాగమూర్తి ఉన్నట్లయితే ముందుగా వెళ్ళి ఆ పడవకు అడ్డుపడండి, ఈ పడవలో ఉన్న వారందరూ రక్షించబడతారు, మీరు ప్రయత్నం చేయమని అడిగితే ఒక్కడు కూడా ముందుకు రావట్ల. అయితే ఒక కుమారుడు పరుగు పరుగున ఉరికెత్తుకుంటూ పోయి ఆ రంధ్రానికి అడ్డుపడ్డాడు. ఎప్పుడైతే అడ్డుపడ్డాడో ఆ నీళ్లు ఏమవుతున్నాయంటే ఆగిపోయినాయి. ఆగిపోయిన తర్వాత వాళ్ళు క్షేమంగా ఒడ్డుకు చేరుకున్నారు. ఒడ్డుకు చేరుకున్న తర్వాత అందరు దిగి వెళ్ళిపోతూ ఉన్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు. అయితే ఒక వ్యక్తి మాత్రం ఉరికెత్తుకుంటూ వెళ్ళి ఆ పడవ దగ్గరికి పోయి కన్నీళ్లు పెట్టి ఏడుస్తున్నాడు. ఎవరు ఆ వ్యక్తి అంటే ఆ పడవను నడుపుతున్న ఆ నావికుడు. ఎవరు చనిపోయారంటే ఆ పడవ నడుపుతున్న ఆ నావికుని యొక్క కుమారుడు చచ్చిపోయాడు. ఆ కుమారుడు ఆ త్యాగం చెయ్యకపోతే ఆ పడవలో ఉన్న వారందరూ ఆ ఉగ్రతలో చచ్చిపోతారు. ఇప్పుడు రానున్న ఉగ్రత నరకం నుండి మనం తప్పించబడాలంటే పరలోకం నుండి పరిశుద్ధుడైన యేసు ఈ లోకంలోనికి రావాలి. అనగా తన కుమారుని ఈ లోకంలోనికి పంపించి నిర్దాక్షిణ్యంగా ఏ తప్పు లేకపోయినా అతి కిరాతకంగా యేసుక్రీస్తును చంపేశారు. ఎందుకోసమో తెలుసా? ఈ లోకంలో నువ్వు నేను రక్షించబడాలని, నువ్వు నేను కాపాడబడాలని, నువ్వు నేను విడిపించబడాలని యేసుక్రీస్తు తన కుమారుణ్ణి మనల్ని రక్షించడానికి తన కుమారుణ్ణి వదిలేశాడండి. ఆ పడవలో ఆ కుమారుడు కానీ త్యాగం చేయకపోతే ఖచ్చితంగా అక్కడ ఉన్న వాళ్ళందరూ మునిగి చచ్చిపోయారు. ఈరోజు యేసుక్రీస్తు ఆ త్యాగం కానీ చేయకపోతే నువ్వు నేను ఖచ్చితంగా అదే పరిస్థితి గుండా వెళ్ళవలసి వచ్చేది. నాలుగోదిగా చదువుదాం.